బహుమానాన్ని దేవుని కొరకు పెంచాలి, లోకం కొరకు పెంచకూడదు. ఆ సినిమా స్టోరీలు పిల్లల దగ్గర చెప్పుకోకూడదు, సీరియల్ స్టోరీలు పిల్లల దగ్గర చెప్పకూడదు, లోకపు వార్తలు పిల్లల దగ్గర చెప్పకూడదు. మనం మనం ఎవరి మీద అయినా కక్ష పెట్టుకున్నాం అనుకోండి, ఆ కక్షలు ఆ ప్రతీకారాలు పగలు పిల్లలతో పంచుకోకూడదు. ఈ బహుమానం ఎవరిచ్చారు?
యెహోవా ఇచ్చాడు.
యెహోవా ఇచ్చారు కనుక ఈ బహుమానం దేవుని కొరకు పెంచాలి. ఆశీర్వాదకరమైన కార్యాలు బిడ్డల భవిష్యత్తు ప్రతిరోజు తల్లి తండ్రులు ఏం చేయాలంటే బిడ్డల్ని దీవించాలంట. ఆమేన్.
ఆమేన్.
బిడ్డలు ఏం చేయాలి? తల్లిదండ్రుల్ని దీవించాలి, ఆశీర్వదించాలి, ఫలభరితులుగా వారి జీవితాలు ఉండాలనేది వేకువజామున లేచి తల్లి తండ్రి, ప్రతి తల్లి ప్రతి తండ్రి ప్రార్థన చేయాలి.
జీవించాలి.
ఆయన క్లోజ్ టీవీ కాపడం
వినారా? వింటున్నారా?
వింటున్నామండి.
తల్లులారా తండ్రులారా, మీరు మీ పిల్లల కొరకు ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పడం కాదు, ఎవరెవరికో ఫోన్ చేసి ప్రార్థన చేయండి అని చెప్పడం కాదు. మనము మన బిడ్డలు ఏం చేయాలి? ప్రార్థన చేసి ప్రార్థన అలవాటు వారికి చేస్తే లోకంలో ఎన్ని సంపాదించినా పాడు చేసుకుంటారేమో కానీ దేవుణ్ణి వీరి కొరకు సంపాదించి మనం ఇస్తే అదే వారి జీవితానికి ఆస్తిగా ఉంటది. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
ఏదైనా ఒక చిన్న అవసరం ఉందనుకో, సుజీ ఇప్పుడు ఏమైనా డాడీ మమ్మీ నాకు ఇది కావాలంటే వెంటనే కొనివ్వకూడదు. ఎవరికి ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయండి. సుజీ ప్రార్థన చేయి, దేవుడు ఇస్తాడని. అలా మన బిడ్డలకి ఏం చేస్తూ ఉండాలంటే ప్రార్థన మీద ఇంట్రెస్ట్ వచ్చేలాగా మన దగ్గర ఉన్నా కానీ ఈ రోజంతా ప్రార్థన చేయి, దేవుడు చిత్తమైతే రేపు చేద్దాం అని అన్నాను.
ప్రార్థన గురించి
అలా ప్రార్థన చేస్తే అయితే ప్రార్థన చేస్తే దేవుడు నాకు ఇచ్చాడనే ఒక ఆలోచన ఉంటుంది. అలాగే దేవుడిచ్చిన మొదట ఏమన్నా దేవుడు గర్భఫలం అనేది దేవుడిచ్చిన బహుమానం, యెహోవా ఇచ్చే బహుమానం.
యెహోవా ఇచ్చాడు.
రెండోదిగా దేవుడిచ్చిన బహుమానాన్ని దేవుని కొరకు పెంచాలి. మూడో విషయం ఏంటంటే దేవుడిచ్చిన బహుమానాన్ని జంతువుల పేరు చెప్పి శపించకూడదంట. అది దేవుడిచ్చిన బహుమానాన్ని ఏం చేయకూడదు?
జంతువుల పేరు
జంతువుల పేరు చెప్పి బిడ్డలను శపి చాలా మంది జంతువుల పేరు చెప్పి బిడ్డలని ఆ పదాలు ఉపయోగిస్తారు. మీకు తెలిసిన పదాలు సహోదరు చెప్పింది రెండు మూడో ఒకటి కుక్క ఒకటి ఒకటి పంది ఒకటి గేది, ఆ గేదెలో మళ్ళీ
గేదె
కనిపిస్తుంది వీడియో తీస్తున్నా.
దున్నపోతు, గాడిదలో మళ్ళీ అడ్డగాడిది, ఇలాంటి పదాలు ఆబోతు.
ఆబోతు.
మరి అది నిజంగా అలా పలికామనుకోండి, ఒరే నువ్వు అడ్డగాడిదలా పెరిగే అడ్డగాడిదలా ఉన్నావంటే పెరిగాక ఎలా అవుతాడు?
అలాగే ఉంటారు.
అడ్డగాడిదలాగా తయారవుతాడు. మన బిడ్డల్ని ఇంకో విషయం చెప్పమంటారా? చాలా ఇది ఆశీర్వాదకరమైన మాట. ఈ మాట ఏంటండి, మన పిల్లల్ని ఎప్పుడు కూడా నలుగురు ఉన్నప్పుడు వారు తిట్టి గద్దించకూడదు. అర్థమైందా? నలుగురిలోనూ అందరి పిల్లలతో ప్రేమగా మాట్లాడతాం, మన పిల్లల ఒంట్లో పొలమని చిరాకు పడిపోతాం కదా.
నలుగురు ఉంటగా కొడతారు కొంతమంది పిల్లల్ని. అందరిలో ఇప్పుడు కూడా పిల్లలు చాలా హర్ట్ అవుతారు తెలుసా, బాధపడతారు. కనుక పిల్లల్ని ఆ విధమైన భావజాలాలతో తల్లిదండ్రులుగా ఆశీర్వాదకరమైన రీతిలో మన పిల్లలు ఉండాలని, భవిష్యత్తులో గొప్ప వాళ్ళు కావాలని, మన పిల్లల గురించి మరొక దగ్గర చిన్నగా కానీ చీపుగా కానీ ఏ రోజున లోపుగా కానీ ఎదుటి వారి దగ్గర మాట్లాడకూడదు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకంటే ఈ ఈ బహుమానం ఎవరిచ్చారు?
దేవుడిచ్చాడు.
దేవుడిచ్చాడు. ఈ బహుమానాన్ని శపించకూడదు. నువ్వు బాగుపడవని అనకూడదు. అందరూ బాగుపడతారు కానీ బాగుపడరని ఒక తల్లి ఆ స్టేట్మెంట్ ఇస్తారు కొంతమంది. అలా ఇస్తే ఎలా మరి?
అలా ఇస్తే అదే నిజం, అదే నిజమైపోతుంది.
కనుక మనము మన బిడ్డలు ఆ విధమైన ఉద్దేశాలతో ముందుకు నడిపించబడదాం. ఈ బహుమానం దేవుడిచ్చిన బహుమానం. ఆమేన్.
ఆమేన్.
దేవుడిచ్చిన బహుమానం చాలా ఉన్నతమైనదే ఇస్తాడు, శ్రేష్టమైనది ఇస్తాడు కదా. అలాగే అలాగే వీళ్ళందరూ కూడా దేవుడిచ్చిన బహుమానాలు ఇవన్నీ, ఈ బహుమానాలన్నీ దేవుని కొరకు పెంచుతూ రాబోతున్న తరానికి, ఈనాటి తరానికి ఒక ఆస్తి ఆస్తికర్తలుగా, ఆరోగ్యవంతులుగా, ఆ దేవుని యొక్క సన్నిధానంలో ఒక గొప్ప సాక్షులుగా వీరిని తీర్చిదిద్ది ఆ విధమైన రీతిలో దేవుడు మనకు అప్పగించిన ఇచ్చిన కుటుంబాన్ని బిడ్డలు నమ్మకంగా ప్రభు కొరకు పనిచేసేలా మనం ముందుకు నడిపించబడదాం.
అదే అదేదో చెప్తున్నాడు అన్నగాడు.
అటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకు.